లక్ష్మీదేవిని సంపదకు అధిదేవతగా భావిస్తారు. లక్ష్మీదేవి నివసించే ఇంట్లో సుఖ సంతోషాలకు కొదవ ఉండదని నమ్ముతారు. లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇంకా ఒకటి కంటే ఎక్కువ ఉంచుకోకూడదు. చాలా ఇళ్లలో లక్ష్మీదేవి విగ్రహాన్ని వినాయకుడి వద్ద ఉంచుతారు. అమ్మవారి విగ్రహాన్ని విష్ణువు, కుబేరుడి వద్ద కూడా పెట్టుకోవచ్చు. కుడివైపున వినాయకుడితో పాటు లక్ష్మీదేవి విగ్రహాన్ని ఉంచుతారు. అలాగే విష్ణుమూర్తికి ఎడమవైపు లక్ష్మీదేవి విగ్రహం ఏర్పాటు చేసుకోవచ్చు. లక్ష్మీదేవి విగ్రహాన్ని ఎప్పుడు ఇంటి పూజ గదిలోనే ఏర్పాటు చేయాలి. అమ్మవారి విగ్రహాన్ని నేలపై ఎప్పుడూ ఉంచకూడదు అనే విషయం గుర్తుంచుకోవాలి. ఒకవేళ ఇంట్లో పూజ గది లేకపోతే టేబుల్ ఏర్పాటు చేసి దానిమీద అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకోవచ్చు. ఇంటి ఈశాన్య దిశలో లక్ష్మీదేవి విగ్రహాన్ని ఉంచడం వల్ల ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. అలాగే వాయువ్య దిశలో కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకునే ముందు తప్పనిసరిగా ఈ విషయం గుర్తుంచుకోవాలి. లక్ష్మీదేవి ఎప్పుడూ కమలంపై కూర్చున్న విగ్రహాన్ని మాత్రమే ఇంట్లో ప్రతిష్ఠించుకోవాలి. లక్ష్మీదేవి నిలబడి ఉన్న భంగమలో విగ్రహాన్ని తీసుకోకూడదు. అలాగే పగిలిపోయిన, విరిగిపోయిన విగ్రహాన్ని ఇంట్లో ఉంచుకోకూడదు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఆమెకి ఇష్టమైన వస్తువులు దానం చేయాలి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కమలం, శంఖం, పూలు, గోరి మొదలైన వాటిని దానం చేయడం వల్ల జీవితంలో ఆర్థిక పురోగతి లభిస్తుంది.